Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానము డెబ్బై మూడవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనములు. నా హృదయము మచ్చరపడెను, నా అంతరింద్రములలో నేను వ్యాకులపడితిని. నేను తెలివిలేని పశు ప్రాయుడనైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను. నా కుడి చెయ్యి నువ్వు పట్టుకొని ఉన్నావు. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏదియూ నాకక్కరలేదు. నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. నిన్ను విసర్జించు వారు నశించెదరు, నిన్ను విడిచి వ్యభిచరించు వారినందరినీ నీవు సంహరించెదవు. నాకైతే దేవుని పొందు ధన్యకరం. నీ సర్వ కార్యములను నేను తెలియజేయునట్లు నేను ప్రభు అయిన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై ఒకటో వచనములో నా హృదయము మచ్చరపడెను, నా అంతరింద్రములలో నేను వ్యాకులపడితిని అని ఆసాపు అంటున్నాడు. దేవుని మంచితనాన్ని సందేహించి దుర్మార్గులను చూచి అసూయ పడటం వల్ల కలిగినది ఇదే. ఇలాంటి పాపాలు మనుషులను ఆధ్యాత్మిక వివేకం, అవగాహన లేని మృగాలుగా మార్చేస్తాయి. అతడు లేవి గోత్రికుడు. దేవునికి ఆనందముతో పాటలు పాడేందుకు ఆసాపు నియమించబడ్డాడు. అంతేకాని దేవుని న్యాయాన్ని, మనుషులతో ఆయన వ్యవహరించే తీరును ప్రశ్నించేందుకు కాదు. దేవునితో ఇలాంటి వివాదాలు పెట్టుకుంటే దుఃఖం, మనోవేదన మాత్రమే మిగులుతాయి. ఇక్కడ ఆసాపు తన మూర్ఖత్వాన్ని ఒప్పుకోగానే తిరిగి సరైన ఆధ్యాత్మిక స్థితికి దేవుడు అతన్ని మళ్ళీ తెచ్చాడు. అయినను ఎంత గొప్ప పదం! రక్షణకు నాశనానికి, నిరాశకు ప్రశాంతతకు తేడా ఇదే. ఆసాపు దారి తప్పాడు, సందేహాలకు తావిచ్చాడు, దేవుని మార్గాల్లో తప్పులెన్నాడు. అయినా దేవుడు అతన్ని క్షణమాత్రమైనా విడిచిపెట్టలేదు. చీకటి దాడిలో తొట్టి పడుతున్న చిన్న పిల్లవాడి చేతిని తండ్రి పట్టుకొని నడిపించున్నట్లు దేవుడు ఆసాపు చేతిని పట్టుకొని తన చేతిలో ఉంచుకున్నాడు. యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో యేసు ప్రభు ఇలా అన్నారు, నేను వాటికి నిత్య జీవనిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడునూ వాటి నా చేతిలో నుండి అపహరింపడు. దేవుని కృప వల్ల సంపూర్ణమైన నమ్మకం, విశ్వాస నిశ్చయత ఆసాపు హృదయాన్ని నింపింది. దేవుడే అతనికి మార్గదర్శి, శాశ్వత మహిమ ఉండే చోటికి అతను నడిపిస్తాడు. దుర్మార్గుల సంపదలు వారు ఈ లోకంలో ఉండే కొద్ది కాలానికి చెందేవే. విశ్వాసికి వారసత్వం దేవునిలోనే ఉంది. అందువల్ల అది ఎన్నటికీ లేకుండా పోదు. దేవుడే తన వంతుగా గల లేవి గోత్రికుడుగా ఆసాపు చివరికి తనకు తగిన ఆధ్యాత్మిక స్థితిని అందుకున్నాడు.
ఆధ్యాత్మిక భావంలో కొత్త ఒడంబడిక విశ్వాసులంతా యాజకులు, లేవి వారి వంటి వారే. తనకు ఈ లోకములో దేవుడు తప్ప మరేది వద్దని యథార్థంగా చెప్పగలిగిన వ్యక్తి ధన్యుడు. మన హృదయాలు ఎంత బలహీనమైనవి, ఎంత మోసకరమైనవి. మనం ఆధారపడేందుకు మనలో ఏమీ లేదు. దేవుడే మన ఆధారశిల, మనం కాదు. దేవుని మంచితనాన్ని తృణీకరించి ఆయన దయ చూపించే కాలంలో పశ్చాత్తాపపడని వారి గతి ఇంతే. వారిని రక్షించగల ఆయన కృపను వారు కాలదన్నారు గనక వారికి శిక్ష విధించే ఆయన న్యాయాన్ని వారు చవిచూస్తారు. మనిషికి అతి శ్రేయస్కరమైనది ఇదే, దేవుని ఎరిగి ఉండి ఆయన శాశ్వతంగా అనుభవించటమే. ఈ శ్రేయస్సును మనం పొందాలంటే ఆయన్ను మన ఆశ్రయంగా చేసుకోవాలి. తత్ఫలితం ఆయన మంచితనాన్ని మనం ఇతరులకు ప్రకటించగోరుతాం. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి స్తోత్రాలు. డెబ్బై మూడవ అధ్యాయం అంతా ఆసాపు జీవితంలో జరిగిన ఒక సంఘటన ద్వారా మాకెన్నో ఆత్మీయ పాఠాలు నేర్పించారు. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. తండ్రినైనా లేవి గోత్రికులుగా, యాజకులుగా తండ్రినైనా మరి ఉన్నటువంటి మా జీవితంలో కూడా మేము లోకం వైపు చూడకుండా తండ్రి నీ వైపే చూస్తూ అడుగులు వేయాలి. కానీ అనేక మంది ప్రభా లోకం వైపు చూస్తున్నారు. వాళ్ళలా మేములేమే అంటూ ప్రభా వారిని చూసి తండ్రినైనా వారి దగ్గర ఉన్నదాన్ని బట్టి మా దగ్గర లేదు ఇదని చెప్పి అసూయపడుతూ తమ జీవితాన్ని అధపాతాళానికి తీసుకుని వెళుతూ ఉంటున్నారు. ఈరోజు ఒక గొప్ప పాఠాన్ని మాకు నేర్పించారు. ఆ నాశనకరమైనటువంటి తండ్రినైనా పాతాళములోకి మేము పడిపోకుండానట్లు మాకు తండ్రి నీ కృపనిచ్చి మా హృదయంలో వెలుగు నింపినందు బట్టి నీకు స్తోత్రాలు. మా హృదయం కూడా మత్సరపడుతుంది నాయన. అయ్యా తండ్రి, అనేక సార్లు వ్యాకుల పడుతూ వచ్చాం. ఎందుకంటే నైనా కొన్ని ప్రశ్నలకు జవాబు దొరక్క అనవసరమైన వాటి జోలికి వెళ్ళి అనవసరమైన ప్రశ్నలు మా హృదయం లేవనెత్తడం బట్టి మా హృదయం చెడిపోయిన స్థితికి వెళ్ళిపోయింది. అయితే ఈ దినం మీరు వాక్యంతో మాట్లాడి మా హృదయాలను సరిచేసినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. గొప్ప దేవుడవు, నమ్మదగిన దేవుడవు, మాకు చాలిన దేవుడు. ఆకాశమందుండు నీవు తప్ప మాకెవరున్నారయ్యా? నిజమే నైనా, నీవు తప్ప ఎవరున్నారు తండ్రి? పుట్టినది మొదలుకొని ఇంకా చెప్పాలంటే తల్లి గర్భమందు రూపింపకమునుపే, ఇంకా చెప్పాలంటే జగత్తు పునాది వేయబడక మునుపే మమ్మలను క్రీస్తులో ఎన్నుకున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. అనుక్షణం తండ్రి కంటికి రెప్పవలే కాచి కాపాడుతున్నావు. నీవు తప్ప మాకెవరున్నారు? నీ వైపు అడుగులు చూస్తూ వేయవలసిన మేము లోకం వైపు చూస్తున్నామంటే నిన్ను అవమానపరిచినట్టే. తండ్రి మమ్మల్ని క్షమించండి. ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో తండ్రి, ఇంతవరకు వారు లోకం మీద ఆశ పెట్టుకుని లోకం వైపు చూస్తూ బ్రతికారు. అయ్యా దయచేసి క్షమించమని అడుగుచున్నాం తండ్రి. ఇకనైనా తండ్రినైనా లోకం వైపు కాకుండా నీ వైపు అడుగులు చూస్తూ ప్రభు ముందుకు కదలటానికి నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు.
తండ్రి, నువ్వు నమ్మదగిన దేవుడు కాబట్టి మాతో మాట్లాడుతున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. అంతేకాకుండా ప్రభా తండ్రి, గర్భఫలం, ఉద్వేగం, వివాహాలు జరగ అనేక మంది బిడ్డలు అనేక రకాలుగా బాధల్లో ఉంటుండగా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ఆ సమస్యల నుంచి విడిపించండి. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనలను బలపరచండి. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించమని అడుగుచుంటున్నాం. అనుదినం తండ్రినైనా తండ్రి మేము ప్రార్థనలు చేస్తూ నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ముందుకు సాగుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. క్రమం తప్పకుండా నైనా నీ పరిశుద్ధ బలలో పాల్గొనుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. అయా తండ్రి, మాలో కొన్ని భయంకరమైన ఆత్మలు పనిచేస్తున్నాయి. గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం, ఇలాంటి ఆత్మల నుండి అయా తండ్రి మమ్మల్ని కాపాడమడుగుచున్నాం. దీన మనసు మరియు అందరితో సమాధానం ఉండే ఆత్మను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మేము తండ్రినైనా మా కుటుంబమును, మా స్నేహితులను, పొరుగువారిని, కొత్తవారిని, మా పైన అధికారులు, మా సహోద్యోగులను, తండ్రి మా శత్రువులను కూడా ప్రేమించి క్షమించేలా మా హృదయాన్ని మార్చమని అడుగుచుంటున్నాం. తండ్రినైనా ఎల్లప్పుడూ సత్యమే చెబుతూ అబద్ధాలు చెప్పకుండా వ్యర్థంగా తండ్రి అవమానపరిచే, అసహించుకునే, నిరుత్సాహపరిచే, చులకనపరిచే, అగౌరవపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు పలకకుండా మా నోటిని కాపాడి ప్రేమతో, ప్రోత్సాహకరమైన, ఆశీర్వాదకరమైన మాటలతో సత్యమునే మాట్లాడేలా చేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవానికి స్తోత్రములు. అంతేకాకుండా నాయన ఇతరులతో పోల్చుకునే స్వభావం మాలండు తొలగించండి. ఆసాపు వలే ప్రభా ఇతరులను చూసి ప్రభా తండ్రి మేము మోసపోయేటటువంటి స్థితిలో కాకుండా అయా తండ్రి మాలో కలహాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషమైన ఆత్మలు తండ్రి మాలో పని చేయకున్నట్టు వాటిని తోలివేయమని, తీసివేయమని అడుగుచున్నాం. ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి దీర్ఘశాంతం, సహనం మరియు ప్రేమించే విశాల హృదయం మాకు దయచేయండి నాయన. నీ కృప ద్వారా మాకిచ్చిన నీతి అనే బహుమానాన్ని కోల్పోకుండా మాలోండి అభద్రత, దురాశ అనే ధనాశన ఆత్మలను తొలగించమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి నైనా ఎంతో మంది ప్రభ తాగుడుకు అలవాటైపోయి అయా మత్తు పదార్థాలకు అలవాటై ధూమపానాలు చేస్తూ, జూదాలు చేస్తూ అయా తండ్రి ప్రతి విధమైన వ్యసనాలకు వెళ్ళిపోయి నాయనా తండ్రి ఆస్తులు అమ్ముకుంటున్నారు, చివరికి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాంటి భయంకరమైన ఆత్మల నుంచి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారిని అయా తండ్రి అలాగే మమ్మల్ని కూడా తండ్రినైనా ఈ ఆత్మల నుంచి కాపాడమని అడుగుచున్నాం. అలాగే తండ్రి కామము, జారత్వం, వ్యభిచారం, స్వలింగ సంపర్కము, వివాహేతర సంబంధాలకు ఆకర్షింపచేసే ఈ భయంకరమైన ఆత్మల నుంచి ప్రతి ఒక్కరిని విడిపించండి తండ్రి. నీకు స్తోత్రాలు. అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలన చిత్రాలు అయాతను వాటి చూడాలని ప్రేరేపింపబడేటటువంటి, అయాతని కామ ప్రేరేపణ కలిగించేటటువంటి ఇతర మాధ్యమాల నుంచి అయా తండ్రి వాటి జోలికి వెళ్లకున్నట్టు మనం బలపరచండి. మా గుణశీలతను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం నుండి మమ్మల్ని దూరపరచమని అడుగుచున్నాం.
తండ్రినైనా అలాగే తండ్రినైనా అపవాది వలన కలిగే ఆలోచనలు అయ్యా, కలలు, దర్శనాలకు మోసపోకుండా మా మనస్సును అపవాది యొక్క మాటలు వినకుండా మా హృదయములను చెవులను తెరవమని కాపాడమని అడుగుచుంటున్నాం. తండ్రి, నీ పరిపూర్ణత మాలో ఫలించున్నట్లు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసమును మాకు దయచేసి కృపావాక్యముతో మా మనసు నూతనపరచమని అడుగుచున్నాం. తండ్రి, నీ వాగ్దానములు నమ్మడానికి, విశ్వాసమును నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును అనుగ్రహించండి. నీవు మాకు చేసిన మేలును బట్టి ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతలించే హృదయాన్ని దయచేయండి. మమ్మల్ని ఆశీర్వదించుటకు నువ్వు వాడుకున్న వారి పట్ల కృతజ్ఞత కలిగి ఉండే మనసును కూడా దయచేయండి. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం నుండి మమ్మల్ని విడిపించి హృదయము నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ఈ లోకం మరి శరీర క్రియలను సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రమే ఎతకటానికి మమ్మల్ని రూపాంతరపరచమని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. మేము కేవలం నీ ద్వారా నీతిమంతులుగా జీవిస్తున్నాం కాబట్టి నాయన, మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుంటే మేము వారికంటే గొప్పవారం అనేటువంటి మాలో కలిగే స్వనీతి నుండి మమ్మల్ని కాపాడండి నాయన. ఇతరుల యొక్క బలహీనతలు బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ మేము తీర్పు తీర్చకుండా జీవించటానికి సహాయం చేయమని అడుగుచున్నాం. ప్రతి పరిస్థితుల్లో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఆర్థిక దురాశ కొరకు నైనా, అధిక వడ్డీ కొరకు, వరకట్నం కొరకు, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు మేము ఇతరులను మోసం చేయకుండా కాపాడమడుగుచున్నాం. మరియు వారి కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారి బలహీనతను ఆసరగా వాడుకొనకుండా మా హృదయాన్ని కాపాడండి నాయనా. నీకు స్తోత్రాలు. మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు మేము తోటి విశ్వాసులను తప్పుడు ప్రవచనాల ద్వారా కానీ, తప్పుడు దర్శనాల ద్వారా కానీ వారి విశ్వాసను మలినం చేయకుండా, మరి వారి విశ్వాసను అలుసుగా తీసుకోకుండా మాకు సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రం. మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు, ప్రపంచ దేశాల కొరకు ప్రార్థించడం మాకు నేర్పించండి తండ్రినైనా. ఇప్పుడు భయంకరమైనటువంటి వరదలతో తండ్రినైనా మరి అనేక ప్రాంతాలు అతలాకుతలమైపోయానైనా అయా తండ్రి, నిరాశ్రాయులు అయిపోయినారు ప్రభా తండ్రి, మరణమైపోయారు నైనా తండ్రి. అయా తల్లులను కోల్పోయిన పిల్లలు, పిల్లలు కోల్పోయిన తల్లిదండ్రులు, అయా భయంకరమైన పరిస్థితి అయ్యా, శవాల గుట్టలు కనిపిస్తున్నాయి అయ్యా. అయా కనికరించండి నాయనా. ఈ భయంకరమైన పరిస్థితుల నుంచి నీ ప్రజలు కాపాడమడుగుచున్నాం అయ్యా. వారు చేసిన అపరాధములను మన్నించమడుగుచున్నాం అయ్యా. అయ్యా మేము దుర్గా దుర్మార్గులు, నీచులు, పాపులమేనైనా మమ్మల్ని క్షమించండి నాయనా. అయ్యా అతని భయంకర పరిస్థితిని విడిపించి అయా వాతావరణాన్ని అయా అనుకూలపరచుమని అడుగుచున్నాం. ప్రతి ఒక్కరిని సమాధానంతో నింపమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే సంఘము కొరకు, సంఘములో ఉన్న బిడ్డలందరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ప్రతి సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి. సంఘము తండ్రి వృద్ధి పొందుకున్నట్టుకు అనేక ఆత్మలతో నింపబట్టే కృప చూపించమని అడుగుచున్నాం. అలాగే మా సంఘ కాపర్లు జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబంలో ప్రతి సమస్య నుంచి విడిపించండి నాయన. అయ్యా నీకు స్తోత్రాలు. వారి అవసరతలు ఉన్న వారి అవసరతలను తీర్చండి నాయన, నీకు స్తోత్రాలు.
బార్డర్ ఉన్న సైనికులను, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయనా, నీకు స్తోత్రం. అలాగే తండ్రి నాయనా, మా దేశ నాయకులను జ్ఞాపకం చేసుకోండి, రాష్ట్ర నాయకులను, అయా గ్రామ నాయకులు, రా తండ్రి కాలనీ నాయకులు అయితే నేను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్న. చక్కని పరిపాలన అందించుటకు నీ పరలో జ్ఞానంతో నింపమని అడుగుతున్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా నాయన సుఖము, శాంతి, సమాధానాలతో ఉండుటకు, మంచి ఆర్థిక స్థితితో ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అంతేకాకుండా ఆత్మ రక్షణ తండ్రి వారికి దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. అలాగే తండ్రినైనా నిత్యావసర వస్తువులైతేనే ఆహారము, వస్త్రము, విద్య, వైద్య సహాయం లాంటి వసతులు లేని పేదవారికి తండ్రి, తల్లిదండ్రులైన అనాథులకు, విధురాండ్రకు, ఆదరైన వృద్ధులకు సహాయం చేయండి నాయనా, నీకు స్తోత్రాలు. మేము కూడా అటువంటి వారికి సహాయం చేయుటకు మా కృప దయచేయమని అడుగుచున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. ఈరోజు జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మళ్ళీ తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే ఇచ్చిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.